స్త్రీ విద్యపై ప్రప్రదంగా గళమెత్తిన ఉద్యమకారిణి, ఆదర్శ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని మమతా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కరెస్పాండెంట్ కే నాగేశ్వరరావు అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం మమతా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగో జయంతి సందర్భంగా సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మమతా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కరస్పాండెంట్ కే నాగేశ్వరరావు, HM భాను మాట్లాడుతూ, కుల వ్యవస్థకు, పితృ సౌమ్యానికి, అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమించిన సావిత్రిబాయి స్ఫూర్తి మనకు ఆదర్శమని అన్నారు. ఆనాటి కట్టుబాట్లు కాదని పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించడం అనేది అసామాన్య విషయంగా అభివర్ణించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సావిత్రిబాయి పూలే జన జయంతి జరుపుకుంటున్నాం. మమతా స్కూల్ నందు ఈరోజు వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. సావిత్రిబాయి పూలే పూణే మహారాష్ట్రలో జన్మించారు ఎయిటీన్ థర్టీ వన్లో. ఈమె భర్త జ్యోతిరావు పూలే గారు, ఆయన కూడా గొప్ప సంఘ సంస్కర్త. ఆయన ఏం చేశారంటే ఈ మేడం గారిని చదివించి ఒక మహిళా ఉపాధ్యాయుల కింద ఒక ఏర్పాటు చేసి ఆమె చేత చాలా మందికి సర్వీస్ చేయించడం జరిగింది. ఇద్దరు కూడా భార్య భర్తలు ఇద్దరు కూడా మహిళా చదువు కోసం తర్వాత వాళ్ళందరి కోసం ఎంతో కూడా పాటుపడి చెప్ప చేయించారు. విద్యలో మాత్రం అందరికీ కూడా సమాన హక్కులు రావాలని పాటుపడ్డారు. ఎస్పెషల్లీ చెప్పుకోవాలంటే మన సావిత్రిబాయి పూలే గారు మహిళల కోసం ఎక్కువగా పాటుపడ్డారు. అంటే అసమానతలు ఉండేవి ఆ సంఘంలో, ప్రతి చోట కూడా అసమానతలు అన్నింటినీ తొలగించడానికి ఎక్కువగా మహిళా విద్య కోసం ఎక్కువ పాటుపడి వీ ఒక విద్యార్థులను తయారు చేసుకున్న విద్యార్థుల్ని మళ్ళీ ఉపాధ్యాయుల కింద తయారు చేసి ఎంతో మంది ఉపాధ్యాయులకి ఆయన మార్గదర్శకాలు అయ్యారు. మన దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా సావిత్రిబాయి పూలే రావడం చాలా గర్వకారణం. ప్లస్ ఆవిడ వల్ల ఎంతో మంది స్కూల్స్, ఆమె మొదటి స్కూల్ కూడా మహిళలకి ఏర్పాటు చేశారు. దానివల్ల ఏంటంటే మన స్కూల్ మనకి ప్రతి చోట కూడా మహిళల యొక్క వాళ్ళ సాధికారత కోసం, తర్వాత వారు చదువుకుంటే, మహిళలు చదువుకుంటే ఒక కుటుంబం అంతా బాగుపడుతుందనే ఉద్దేశంతో ఆమె పాటుపడ్డారు. అదే సంఘానికి కూడా ఎంతో సేవ చేస్తూ ప్లేగ్ వ్యాధితో ఆమె చనిపోయి చనిపోవడం జరిగింది. అది ఇప్పుడు కూడా సర్వీస్ చేస్తూనే చనిపోయారు. మన దేశానికి ఎంతో గర్వకారణం. దానివల్ల మన విద్యార్థులకి అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు సావిత్రిబాయి పూలే యొక్క ఆ, జయంతిని స- ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దానికి మా ఆ, ఎవరు టీచర్స్ అందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. మన స్కూల్లో, ఏ స్కూల్లో చూసుకున్నా సరే, ఎక్కువ శాతం ఏంటంటే మహిళా ఉద్య- ఉపాధ్యాయునులే ఉంటారు. ఎందుకంటే కారణం దానికి కూడా మనకి అందరికీ తెలిసిందే. ఏంటంటే వారికి ఉన్న నిబద్ధత, ఆ నియమాలు, ఇంకొకటి ఏంటంటే వాళ్ళకున్న డెడికేషన్ చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళ సర్వీస్ చాలా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో, ఎంతో తల్లిలాగా ఆ, అందరినీ కూడా సహకరిస్తారని, వాళ్ళందరికీ నేర్పిస్తారనే ఉద్దేశంతో ఎక్కువ మంది మన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా ఎక్కువ ప్రైమరీ సెక్షన్కి మహిళా ఉపాధ్యాయుల్ని నియమించమని కూడా ఆర్డర్ ఉన్నది. దాని ప్రకారంగా ఈ- ఇది అంతా కూడా సహకరించడం జరుగుతుంది. దీని అందరికీ మూల కారణం ఎవరు అంటే సావిత్రిబాయి పూలే గారు. వారికి వారికి ఎప్పుడు కూడా మనం కృతజ్ఞులై ఉండాలి. Thank you very much.